Hey guys, welcome to our YouTube channel. Sorry అండి, ఈ వీడియో చాలా అంటే చాలా లేట్గా వస్తుంది. ఎందుకంటే అసలు ఖాళీ లేదు ఎడిట్ చేసేంత, వర్క్స్ ఉన్నాయి బాగా ఎక్కువ, అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తున్నాను. ఇదైతే గురు పౌర్ణమి వీడియో. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది కదా, రండి మన పూజ ప్రిపరేషన్స్ చూసేద్దాం. మా అమ్మగారు అయితే ఇక్కడ తులసిమాల కడుతున్నారండి. ఈరోజు విశిష్టమైన రోజు కదా, బాబావారికి మనం తులసిమాలని అలంకరించుకోవాలని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పి మేము తులసిమాలను అయితే కడుతున్నాము. ఇక్కడ చెక్కపెట్టెలు చూసారా, మేము పూజకి ఎంత అయితే సరిపోతుందో ఆ కొలతలు తీసుకొని దాంతో మేము చెక్కపీటలను అయితే తయారు చేసుకున్నామండి. అక్కడైతే అమ్మ చెల్లి కూడా పూజ ప్రిపరేషన్ చేస్తున్నారు. నేనైతే స్వామివారికి ప్రసాదాన్ని అయితే తయారు చేస్తున్నానండి. చపాతీలు చేస్తున్నామండి. ఈ రోజున చపాతీతో పాటు ఒక ఉల్లిపాయ ప్రసాదంగా పెట్టుకుంటారంటండి సాయిబాబా వారికి గురు పౌర్ణమి సందర్భంగా. నేనైతే ఇక్కడ చిట్టి చిట్టి చపాతీలను అయితే చేస్తున్నాను. ఎన్నో కాదండి, కొన్నే. అన్ని రకాలు పెట్టుకోవాలని ఏమీ లేదు. మనం మనస్ఫూర్తిగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా స్వామివారు ఎంతో అంటే ఎంతో సంతోషిస్తారు. మేమైతే ఇక్కడైతే చపాతీలు చేస్తున్నాం అన్నమాట. మరీ అంత పెద్ద పెద్ద చపాతీలు కాకుండా చిన్న మన అరచేతిలో కూడా సరిపోలేనంత, చాలా చిన్ని చిన్ని చపాతీలు అయితే చేస్తున్నాము. ఒక 12 ఎన్నో వచ్చేలాగా. ఒక పక్కన అయితే బెల్లం పాయసం అయితే కాస్తున్నామండి స్వామివారికి, అది కూడా ప్రసాదంగా పెట్టడానికి. ఇలా చపాతీలు చేసుకొని మొత్తంగా మనమైతే బాగా కాల్చుకొని మనం దేవుడికి ప్రసాదంగా మనం అర్పించుకోవచ్చు. ఈలోపు మా అమ్మగారు చెక్కపీటకి మంచిగా పసుపు కుంకుమ రాసి బియ్యంతో బొట్టు పెట్టి స్వామివారిని అక్కడ మేము పెట్టామండి. ఇక్కడ మేము శనగల మాలని స్వామివారికి దండగా గుచ్చి పెడుతున్నాము. చూడండి, ఇవి నానబెట్టుకున్న శనగలు. ఈ శనగలను అయితే గుచ్చుకొని దండగా చేసుకొని స్వామివారికి అయితే మాలగా కట్టుకుంటే ఈ రోజు చాలా మంచిదన్నారు. ఇదిగోండి, ప్రసాదం అయితే తయారైపోతుంది. బెల్లం వేసేసాను అందులో, ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతుంది. మేము షిరిడి వెళ్ళినప్పుడు మేము అక్కడ తీసుకున్నాం కదండి సాయిబాబా విగ్రహము. అదిగోండి, మార్బుల్తో తయారు చేసిన సాయిబాబా విగ్రహము. మేమైతే మంచిగా మా సాయిబాబా వారిని అలాగా దండగుచ్చుకొని తులసిమాల వేసి బాగా అలంకరించుకున్నాము. స్వామివారికి చపాతీ ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ మా చెల్లి కూడా పూజ సామాగ్రికి బొట్టు పెడుతుంది. నేను రెడీ అయిపోయాను. మా అమ్మ అయితే పూజ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. మా బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్ చూసారా, మేము ఏం చేసామంటే వెనకాల ఒక సాటిన్ క్లాత్ 2 మీటర్స్ క్లాత్ అనమాట. ఆ క్లాత్ తీసుకున్నాము. తర్వాత మీరు చూసినట్లయితే అక్కడ ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్లో అటు ఇటు వేలాడుతున్నాయి కదా, మేము ప్లాస్టిక్ దండలు అనమాట, పూల దండలు అవైతే తీసుకున్నాము. తీసుకొని అటు ఇటు చిన్నగా నీట్గా సింపుల్గా ఉండేలాగా మేమైతే అలా అలంకరించుకున్నామండి. పెద్దగా పూజ సామాగ్రి అయితే ఏమీ పెట్టుకోలేదు. సాయిబాబా వారిని పెట్టి స్వామివారికి అభిషేకం అది చేసుకున్నామండి. చూడండి, నీట్గా పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత అక్కడే మనం అన్నపూర్ణాదేవిని పూజించుకుంటాం కదండి. ఆ అమ్మవారి విగ్రహాన్ని కూడా మేము తెచ్చైతే ఇక్కడ పెట్టుకున్నాము. ప్రతి పూజకి ముందు ఖచ్చితంగా మనం విఘ్నేశ్వరుడి పూజ అయితే చేయాలి కదండి. విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా మేమైతే ఎదురు పెట్టుకున్నాము. మంచిగా అన్నిటినీ కూడా మంచి గులాబీ పువ్వులతోటి, చామంతి పువ్వులతోటి మేమైతే నీట్గా అయితే అలంకరించుకున్నామండి మా స్వామివారిని. మేమైతే మా స్వామివారికి అభిషేకం అయితే చేస్తున్నామండి. ప్రతి పూజకి ముందు ఖచ్చితంగా ఏ గుడిలోనైనా సరే అభిషేకం అయితే చేస్తారు కదండి. ఇదైతే విభూతిని కొంచెంగా తీసుకొని అందులో కాశీ నుంచి తెచ్చిన నీళ్లు వేసుకొని బాగా కలుపుకొని అభిషేకం అయితే చేస్తున్నామండి స్వామివారికి. విభూతిని కలుపుకొని దాని నిండా కూడా నీళ్లు పోసుకొని మనమైతే అభిషేక పాత్రను అయితే నింపుకున్నాము. తర్వాత చిన్న బిందెలో కాశీ నుంచి తెచ్చిన నీళ్ళు, అదే నాసిక్ తెచ్చిన నుంచి నీళ్ళు, నాసిక్ నుండి తెచ్చిన నీళ్ళు, కాశీ నుండి తెచ్చిన నీళ్ళతో కలుపుకున్నాము. ఇప్పుడు మనం దీంతో స్వామివారికి అభిషేకం అయితే చేసుకోవాలండి. ముందుగా మనమైతే కాశీ నుంచి తెచ్చుకున్న నీళ్ళతో స్వామివారికి అభిషేకం అయితే చేస్తున్నాము. తర్వాత విభూతితో మనం అభిషేకం చేసుకోవాలండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి
జయ జయ సాయి.
షిరిడి.
తర్వాత ఇంకొక అభిషేకం పాత్రలో మేమైతే కుంకుమ నీళ్ళు అయితే కలుపుకుంటున్నామండి. కొంచెంగా కుంకుమ వేసుకొని మేమైతే కలుపుకుంటున్నాము. ఈ కుంకుమ ఏమైందంటే బాగా కలర్ఫుల్గా ఉండడం వల్ల బాబావారికి అభిషేకం చేసుకున్నప్పుడు మొత్తం పైనుంచి కింద వరకు కూడా పింక్ కలర్లో అయిపోయింది. మొత్తం వైట్గా ఉన్న విగ్రహం అంతా పింక్ కలర్లోకి మారిపోయింది అనమాట. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాము అప్పుడు. అసలు ఎంత పెట్టి క్లీన్ చేసినా సరే విగ్రహం కంటుకున్న పింక్ కలర్ అయితే పోలేదు. తర్వాత కొంచెం పసుపు నీళ్ళను కూడా కలుపుకున్నాము. చాలా ట్రై చేశారమ్మ అది పోగొట్టడానికి, బట్ ఏదో పై పైన పోయినట్టు అయిందనమాట. ఇంకా సరేలే అన్నట్టుగా వదిలేశారు. ఒక హాఫ్ అన్ అవర్ ఎంతో ట్రై చేశారు. అనవసరంగా కొత్తది యూజ్ చేసామే అనిపించింది అనమాట. ఇప్పుడు రెండింటితో కలిపి ఇప్పుడు స్వామివారికి అయితే మన అభిషేకాన్ని చేసుకోవాలి.
సాయి షిరిడి సాయి.
జయ జయ సాయి.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం.
సాయి కథా శ్రవణం సకల పాపహరణం.
సాయి కథా.
చూసారు కదా విగ్రహం అంతా ఎలా పింక్ కలర్లోకి మారిపోయిందో. ఇప్పుడు తర్వాత ఇంకొక అభిషేక పాత్రలో మనం అయితే చందనం తీసుకున్నామండి. గంధం పొడి, చందనం అని కూడా అంటారు కదా, కొంచెంగా గంధం పొడి తీసుకొని బాగా కలుపుకొని ఆ అభిషేకం కూడా మనం చేస్తున్నాము. తర్వాత ఇంకొక చెంబు ఉంది కదండి, అందులో అయితే ఆవు పాలతో అయితే మనం అభిషేకం చేసుకుంటున్నాము. ఆవు పాలు చందనంతో మనం స్వామివారికి అభిషేకం చేసుకోవాలి.
సకల పాపహరణం.
సాయి దివ్య చరణం భాగీరథి సమానం.
సాయి దివ్య చరణం భాగీరథి సమానం.
సాయి దివ్యనామం భవతారక మంత్రం.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం.
లాస్ట్లో నాసిక్ నుంచి తెచ్చిన వాటర్తో చివరికి అయితే అభిషేకం చేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం అయితే స్వామివారికి హారతిని ఇచ్చుకోవాలి. హారతి పాట పాడుకుంటూ హారతిని అయితే రెడీ చేసుకుంటున్నారు అమ్మ వాళ్ళు. కిందనైతే దండం పెట్టుకుంటున్నారండి పాదాలకిను స్వామివారికి కూడాను. ఇప్పుడైతే హారతి వెలిగించి ఇచ్చుకోవాలి.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। आरती साई बाबा सौख्यदाता जीवा चरणारजताहि व्यवधाता विसावा भक्ता विसावा आरती साई बाबा। ఆరతి గై కొనుమా వినుత దివ్యనామ పరమ శాంతి ధామ కలియుగ గురు సోమ గుణాభిరామ ఆరతి గై కొనుమా.
అభిషేకం అయిపోయింది కదండి. స్వామివారికి స్నానార్పణ చేసిన తర్వాత స్వామివారికి బొట్టు పెట్టుకొని మీకు చూపించాను కదండి షిరిడి నుంచి ఏమేమి కొన్నానో ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియోలో స్వామివారికి వేయడానికి పైన కప్పడానికి మేమైతే పరదా అన్నీ కొన్నాం కదా. ఇప్పుడు దాంతో అయితే నీట్గా స్వామివారిని అయితే అలంకరించుకున్నాము. దాని మీదకి స్వామివారికి శనగల మాలను గుచ్చాం కదండి, అది కూడా వేసుకొని మంచిగా స్వామివారిని అయితే అలంకరించుకోవాలి.
జోగి భిక్షాటన చేసి పాపాలకు జోలె పట్టే భిక్షువు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
నీటితోనే జ్యోతులు వెలిగించి తెరిపించెనులే జ్ఞాన చక్షువు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
రగిలే ధునిలో చేతులు ఉంచి పసిపాపను ఆదుకొన్న ఆత్మబంధు. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం. సేవించిన రోగుల దీవించి వైద్యో నారాయణో హరియై నిలిచాడు.
ఓం సాయి శ్రీ సాయి.
చూసారా, మా ఇంట్లో 3 ఫోన్లతో అయితే వీడియోలు తీస్తున్నాము. నేను 2 ఫోన్లతో తీస్తున్నాను, చెల్లి వెనక నుంచి కూడా తీస్తుంది. మేమైతే పూజ దగ్గర కూర్చొని చక్కగా దీపాలన్నింటినీ కూడా వెలిగించుకుంటున్నాము చూడండి.
జయ జయ సాయి.
జన్మనిచ్చు తల్లికే ఊపిరులూది పునర్జన్మ ప్రసాదించినాడు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
తిరగలి విసిరి వ్యాధిని కసిరి ఆపదనే తప్పించిన దీనబంధు. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం.
విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకున్నామండి. ఇప్పుడైతే స్వామివారికి ధూపాన్ని అయితే మనం సమర్పించుకోవాలి. చూడండి, మేమైతే ధూపం వేస్తున్నాము, సాంబ్రాణి ధూపం వేస్తున్నాము స్వామివారికి. సాంబ్రాణి ధూపం అంటే చాలా అంటే చాలా ఇష్టం కదండి. ధూపం ఖచ్చితంగా వేస్తారు ఏ గుడిలోనన్నా సరే. షిరిడిలో చూసారంటే అక్కడ మొత్తంగా చాలా అంటే చాలా ధూపం వేస్తూ ఉంటారు. ఇప్పుడైతే స్వామివారి పాదాల దగ్గర మనం స్వామివారి మనం స్తోత్రాలు చదువుకొని మనం పూజ అయితే చేసుకోవాలి స్వామివారి పాదుకుల దగ్గర. చూడండి,
ప్రతిరూపం తన ప్రతిరూపమని మృగాలకే మోక్షమిచ్చే మౌని. పెను తుఫానులే విరుచుకు పడగా, భీతిల్లిన జనులు పరుగులిడగా, ఆగి పొమ్మని ఆజ్ఞాపించిన గోవర్ధన గిరిధారి షిరిడిపుర విహారీ.
ఎక్కడయ్యా సాయి, ఏడనున్నావోయి, నడవలేకున్నాను ఎదురు పడవోయి, నిన్ను చూడంది నా మనసు కుదుట పడదోయి, ఎప్పుడు చూసిన ఆత్మధ్యానమే గాని నీ ఆకలి నీకు పట్టదా? ఏ జన్మ బంధమో మనది, ఏ నాటి రుణమో ఇది, పట్టవయ్యా సాయి.
స్వామివారికి అయితే ప్రసాదం అయితే సమర్పించుకున్నామండి. ఇప్పుడైతే మా అమ్మగారు అక్షింతల్ని కొంచెంగా పసుపుని మొత్తం అంతా వేస్తున్నారు. తర్వాత లాస్ట్లో కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరాన్ని బాగా చిదిపి వేస్తున్నారు. ఎందుకంటే స్వామివారికి మంచి సువాసన భరితమైన వాసన రావడం కోసం అని చెప్పి మొత్తం పూజ చేసిన ప్రతి చోట కూడా కర్పూరం అయితే మా అమ్మగారు అయితే వేస్తున్నారండి. ఇప్పుడైతే జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి, ఆ జవ్వాది పౌడర్ అయితే వేస్తున్నారు. అది కూడా మంచి సువాసన వస్తుంది కదండి. ఇప్పుడైతే మనం స్వామివారికి హారతిని అయితే ఇవ్వబోతున్నామండి. హారతిని ఇచ్చుకొని పూజనైతే మనం పూర్తి చేసుకోవాలి.
కలియుగి అవతార సద్గుణ పరబ్రహ్మ సాచార अवतीर्ण झालासे स्वामी दत्ता दिगंबर, दत्ता दिगंबर, आरती साई बाबा. హారతి పరమ ఆరతి పరమ గురు. आठ दिवस गुरुवारी भक्त करीति वारी, प्रभुपद पहवय भव भय निवारी, भय निवारी, आरती साई बाबा. హారతి గురుదేవా నీ పదముల సేవ, ఇహ పరముల త్రోవ, భవ జలధికి నావ, మహానుభావ, హారతి గురుదేవా.
చూసారు కదండి, మా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మా అమ్మగారు నాన్నగారు కూడా దండం అయితే పెట్టుకున్నారు. నేను కూడా స్వామివారికి దండం పెట్టుకున్నాను. మా చెల్లి కూడా దండం పెట్టుకుంది. తర్వాత చివరిగా మనం అయితే ధూపాన్ని అయితే ఖచ్చితంగా స్వామివారికి సమర్పించుకోవాలండి. నేను మా చెల్లి కూడా స్వామివారికి దండం పెట్టుకున్న తర్వాత మా తల్లిదండ్రుల కాళ్ళకు కూడా నమస్కరించుకున్నామండి. ఎందుకంటే గురు పౌర్ణమి కదండి, తల్లిదండ్రులకి మించిన గురువులు ఎవరున్నారండి, వాళ్ళే కదా మనం మొదటి గురువులు. అందుకని చెప్పి మేమైతే వాళ్ళ కాళ్ళకు నమస్కారం అయితే చేసుకున్నామండి. ఇదండి మా పూజ అయితే. మీరైతే మిగతాది కూడా చూసేయండి. సాయంత్రం కూడా మేము స్వామివారి పూజ అయితే చేసుకొని మా అమ్మగారు నాన్నగారు కూడా గుడికి వెళ్ళారండి, సాయిబాబా గుడికి. ఇంట్లో పూజ అయిన తర్వాత గుడికి వెళ్ళి అయితే పూజించుకున్నారు.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. కంధరశ్యామలం మందరోద్ధారకం ఇందిరామందిరం నందనందనం భజే.
శ్రీహరిం వామనం రాఘవం శ్యామలం శ్రీకరం శ్రీపదం సాయినాథం భజే. శ్రీహరిం వామనం రాఘవం శ్యామలం శ్రీకరం శ్రీపదం సాయినాథం భజే.
చూసారా అండి, పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చి దండం పెట్టుకున్నారు. ఇద్దరికి ప్రసాదం పెట్టిన తర్వాత మేము కూడా, అంటే పూజ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రసాదం ముట్టాలంట కదండి, పొద్దున్నుంచి ఏమీ తినకుండా ఉంటాం కదా పూజ చేస్తామన్నప్పుడు. సో ఇంకా అలా మాట్లాడుకుంటూ మేము కూడా కొంచెంగా ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇప్పుడు అసలు ఓవరాల్గా డెకరేషన్ అంతా ఎలా ఉందో కూడా ఒకసారి చూడండి మీరే. మేము చాలా అంటే చాలా సింపుల్గా రెడీ చేసాము. ఒకసారి అయితే మీరు ఓవరాల్గా మొత్తంగా అయితే నేను క్లియర్గా చూపిస్తాను చూడండి.
भक्त जनों के संकट, दास जनों के संकट, क्षण में दूर करे। ओम जय जगदीश हरे। जो ध्यावे फल पावे, दुख विन से मन का। स्वामी दुख विन से मन का। सुख संपत्ति घर आवे, सुख संपत्ति घर आवे, कष्ट मिटे तन का। ओम जय जगदीश हरे।
मात पिता तुम मेरे, शरण पड़ूं मैं किसकी।
स्वामी शरण कहूँ मैं किसकी। तुम बिन और न दूजा, प्रभु बिन और न दूजा, आस करूँ मैं किसकी। ओम जय जगदीश हरे। तुम पूर्ण परमात्मा, तुम अंतर्यामी। स्वामी तुम अंतर्यामी।
చూసారు కదా మా పూజ డెకరేషన్ అంతా ఎలా ఉందో. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా మీకు అందులో ఏది బాగా అనిపించిందో మెసేజ్ అయితే చేయండి కమెంట్ సెక్షన్లో. మేము నలుగురం కూర్చొని ప్రసాదం అయితే తింటున్నాము. ఇంకా అలా కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నారు మా అమ్మ వాళ్ళు. నేనైతే మా అమ్మ కొత్త డ్రెస్ కుట్టిందనమాట, నేను వేసుకున్నది మా అమ్మ స్టిచ్ చేశారు. సో నేనైతే దానికి వీడియోస్ అవి చేసుకున్నాను. ఇప్పుడైతే సాయంత్రం పూజకి మేమైతే ఎల్లో కలర్ డ్రెస్ తీసేసి బ్లూ కలర్ డ్రెస్ అయితే వేస్తున్నాము. అమ్మ వాళ్ళైతే పూజ అయిన వెంటనే గుడికి వెళ్దామని అయితే రెడీ అయ్యారనమాట. సో ఈ సాయంత్రం పూజ కూడా చూసేయండి.
तुम करुणा के सागर, तुम पालन करता। स्वामी तुम पालन करता। मैं मूरख छल कामी, मैं सेवक तुम स्वामी, कृपा करो भरता। ओम जय जगदीश हरे। ओम जय जगदीश हरे। स्वामी जय जगदीश हरे। भक्त जनों के संकट, दास जनों के संकट, क्षण में दूर करे। ओम जय जगदीश हरे।
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। आरती साई बाबा सौख्यदाता देवा, चरणारजातरी द्यावा दासा विसावा, भक्ता विसावा, आरती साई बाबा। जाळुनी आनंद सत्स्वरूपी आहे रंग, मोक्ष जनादाई निज डोळा श्रीरंग, डोळा श्रीरंग, आरती साई बाबा। जया मनी जैसा भाव।
या तैसा अनुभव दाविसी दया घना, ऐसी तुझी ही माव, तुझी ही माव, आरती साई बाबा।
तेरा तुझको अर्पण, तेरा तुझको अर्पण, क्या लागे मेरा।
ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे, स्वामी जय जगदीश हरे। भक्त जनों के संकट, दास जनों के संकट, क्षण में दूर करे। ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे, स्वामी जय जगदीश हरे। भक्त जनों के संकट, दास जनों के संकट, क्षण में दूर करे। ओम जय जगदीश हरे।